And 10th class exams అయిపోయినాయి. సో రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. ఈ ఇయర్ మన ఫాలోవర్స్లో వాళ్ళ పిల్లలు ఎవరైనా సరే, మన అంటే ఫాలోవర్స్ ఇన్ the sense మన ఫీడ్ వాడుతున్న కస్టమర్స్ యొక్క పిల్లలు ఎవరైనా సరే 500 నుంచి 500 అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి చిన్న ప్రదీప్ ఫార్మ్స్ నుంచి, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ నుంచి ఒక చిన్న మొమెంటోని, అదేవిధంగా ఒక క్యాష్ ప్రైజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఇది గమనించాలి. ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి 10th class రిజల్ట్స్లో మన కస్టమర్స్, మన ఫాలోవర్స్లో వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళ అన్న, తమ్ముడు, చెల్లి, వాళ్ళ రిలేటివ్స్లో ఎవరైనా మీరు సజెస్ట్ చేస్తే 500 అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎంతమంది అయితే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time చినమేరంలో నేను చదువుకున్న స్కూల్లో విద్యార్థులకి, అదేవిధంగా ముదినేపల్లి, వడాలిలోని ముదినేపల్లిలో చదువుకునే 10th class విద్యార్థులకు కూడా సేమ్ ఇదే అప్లికబుల్ అవుతుంది. భవిష్యత్తులో మరిన్ని గవర్నమెంట్ స్కూల్స్ కూడా మనం ఈ విధంగా ఇవ్వడానికి ట్రై చేస్తాం. So once again thank you, thank you so much.